భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలో ఓ విషాదగాథ సంభవించింది. వికలాంగుడిపై తమ ప్రతాపం చూపెట్టి ఔరా అనిపించుకున్నారు నాగుపల్లికి చెందిన వికలాంగ దంపతులు. అత్యంత కిరాతకంగా దాడి చేసి
మానసికంగానూ ఆర్థికంగానూ కుదేలవడానికి సూత్రధారులయ్యారు. భూమి సరిహద్దుల విషయంలో జీర్ణించుకోలేకపోయిన కొందరు స్థానికులు విచక్షణారహితంగా కొట్టి ఆసుపత్రి పాలు చేయబడిన స్థానికులు వాపోయారు. ఇంతటి ఘాతుకానికి గురైన వారిపై ఉన్నత స్థాయి అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
కంటి తుడుపు చర్యగా ఒక 2 కేసులు కట్టారు. మాకు పూర్తి న్యాయం జరగలేదు. వాళ్ళని తీసుకెళ్ళి రిమాండ్ చేయలేదు ఏమాత్రం. వాళ్ళ మీద 2 కేసులు చేసి పంపించారు. మొన్న ఇదే విషయం మీద ఈ కాలు ఇన్ఫెక్షన్ అయ్యి ఈ విధంగా ఉన్న క్రమంలో మేము దమ్మపేట ఎస్ఐని సాయికిషోర్ రెడ్డి గారిని ఆశ్రయించడం జరిగిందండి. ఇక్కడ జరిగిన ఆపరేషన్ ఒకటేనూ, తర్వాత ఇంజూరీస్ మొత్తం కూడా వీడియోస్ ఆయన పంపించడం జరిగింది ఎస్ఐ గారికి. ఎస్ఐ గారు రియాక్ట్ అయ్యి ఇది ఫస్ట్ టేకప్ చేసింది డిఎస్పీ గారు కాబట్టి డిఎస్పీ గారి దగ్గరికే వెళ్ళండి భూషణం. తర్వాత నేను ఎమ్మెల్సీ తీసుకోమంటే నేను వచ్చి ఖచ్చితంగా హాస్పిటల్ కాడికి వచ్చి నేను ఎమ్మెల్సీ తీసుకుంటా, మీకు న్యాయం చేసి పెడతా నేను అని అనటం జరిగింది. మా అన్న కాలు ఆపరేషన్ చేసిన విజువల్ మీరు చూస్తూనే ఉన్నారు, చూపించడం జరుగుతుంది. ఆపరేషన్ చేశారు ఈ కాలుకి. ఈ విధంగా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి కూడా గంజిలత, చీకటి వెంకయ్య, పామర్తి సుభాసు, గౌడ కులస్తులైన పామర్తి సుభాసు, పామర్తి రవీంద్ర, తర్వాత తునూరు శ్రీనివాసరావు, చీకటి సూరమ్మ విచక్షణ రహితంగా ఒక 9 మంది 8 మంది కలిసి విచక్షణ రహితంగా మమ్మల్ని కొట్టి గాయపరిస్తే వాళ్ళ మీద ఇంతమటికి ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు, ఎటువంటి రిమాండ్ చేయలేదు. ఎప్పటికైనా ఒక వికలాంగులైన మా అన్నకు న్యాయం చేయవలసిందిగా మీ ద్వారా అటు పోలీస్ సిబ్బందిని ఇటు మీడియా సిబ్బందిని తమరిని కోరి ప్రార్థించుతున్నాం. మాకు న్యాయం చేయండి.
నా పేరు బోరాముచేంద్ర, నాగుపల్లి గ్రామం, దమ్మపేట మండలం నుంచి వచ్చాను. డిసెంబర్ 3వ తారీఖున అర్ధరాత్రి 9 గంటల సమయంలో నేను ఇంటికి పోయేసరికి మా కంప పక్కమ్మటే వేరే అతను ఒక 7గురు కలిసి వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో కంపని ఒకడికి నెట్టేసి కంప వేయటం చూసిన. ఇది కరెక్ట్ కాదని నేను పోతే నన్ను కింద పడేసి కొట్టడం జరిగింది. కింద పడేసి కొట్టేటప్పుడు నేను వికలాంగులని చెప్పినా వెళ్ళలేదు. ఆ రోజు ఏమనిపించలేదు నాకు. ఆ దెబ్బలు తట్టుకోలేక ఆ దెబ్బలు ఒక పక్కకి ఇదైపోయి ఇన్ఫెక్షన్ వచ్చేసి కాలు తీసే పరిస్థితికి వచ్చింది. ఆ రోజు నేను డిఎస్పీ గారితో చెప్పినా కానీ డిఎస్పీ గారు కూడా పట్టించుకోలేదు సరిగ్గా. ఎస్సీ ఎస్టీ కేసు పెడితే ఆ కేసు కూడా ఏమవుతుందో.